గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో మీకు ఒక వైట్ పేపర్ మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క పేరును రాసి, మీ పేరును రాసి, మీరు నేను చెప్పిన ప్రకారం మీరు ఒక మ్యానిఫెస్టేషన్ చేసినట్లయితే మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దాసోహం అవడం జరిగింది అన్నమాట. ఇది ఒక పవర్ఫుల్ గల ఒక లవ్ మ్యానిఫెస్టేషన్ ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. ఈ యొక్క మ్యానిఫెస్టేషన్ అనేది ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని దాని గురించి మీకు తెలియజేసే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. ఈ లవ్ మ్యానిఫెస్టేషన్ అంటే ఏమిటంటే ఇవన్నీ ఒక యూనివర్స్కి సంబంధించిన అనమాట. మెడిటేషన్ కానీ, లవ్ స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్స్ నెంబర్స్ కానీ, మ్యానిఫెస్టేషన్ కానీ, ఇవన్నీ కూడా ఒక యూనివర్స్కి సంబంధించిన. యూనివర్స్ అంటే ఏమిటంటే, యూనివర్స్ అంటే ప్రకృతి అన్నమాట. ఈ ప్రకృతిలో మనం ఆదిశక్తి ఉందని మనం అనుకుంటాం కదా, మహాకాళి, ఈ ప్రకృతి ఒక మహాశక్తి అని అనుకుంటాం కదా. అదేవిధంగా ఈ ప్రకృతి వాళ్ళు యూనివర్స్, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు దీన్ని యూనివర్స్ అన్నారన్నమాట. అంటే వాళ్ళు దీని గురించి పరిశోధన చేసి దీనికి ఒక డార్క్ మ్యాటర్ అని పేరు పెట్టారన్నమాట. అయితే ఈ యొక్క యూనివర్స్ ద్వారా మనకు ఎదుటి వాళ్ళు ఏ విధంగా వశమవుతారని మీరు అనుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏం జరిగిద్దంటే, ఇక్కడ మనకి ఈ యొక్క అన్నీ కొన్ని కొత్తగా ఉంటాయి, కానీ ఇవన్నీ కూడా ఇంగ్లీష్ వాళ్ళకి చాలా పాతవి అన్నమాట. ఈ రోజున వాళ్ళు ఒక మంచి స్థాయిలో ఉన్నారంటే మనలాగా పూజలు పునస్కారాలు చేసి హోమాలు యజ్ఞాలు చేసేవాళ్ళు కాదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా మనం ఒక మంచి స్థాయిలో ఉండాలి, మనం మన తెలివితేటలు మనం పెంచుకొని ఉండాలి, మనం అనుకున్నది జరగాలని వాళ్ళ యొక్క యూనివర్స్ని పరిశోధన చేసిన తర్వాత అప్పుడు ఈ యొక్క యూనివర్స్లో ఒక శక్తి అనేది ఉంది, దాని ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు, కాకపోతే అది ఏ విధంగా సాధించాలి అని వాళ్ళు దీన్ని ఒక నిర్ణయం, ఒక గ్రంథంలా దీన్ని సృష్టించారు. సృష్టించి దీని ద్వారా వాళ్ళు ప్రతి ఒక్క కోరికను వాళ్ళు అనుభవించిన తర్వాత దీన్ని వాళ్ళు ప్రయోగం చేయడం జరిగిందన్నమాట. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అంటే, చాలామంది ఏమడుగుతున్నారంటే, మేము మంత్రాల ద్వారా తంత్రాల ద్వారా ఏ ప్రయోగం చేయలేకపోతున్నాము, నేను కోరుకున్న స్త్రీ కానీ పురుషుని ఎవరైనా సరే వాళ్ళని వశం చేసుకోవాలనుకుంటున్నా, కానీ ఈ యొక్క మంత్ర సాధన చేయలేకపోతున్నాను. ఈ యొక్క మంత్ర సాధన అనేది నేను ఇంట్లో చేయాలి, ఆ విధంగా ప్రతిరోజు చేస్తుంటే నాకు ఇంట్లో అనుమానంగా ఉంటుంది, ఇంట్లో నన్ను ఏం చేస్తున్నాను అని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు అది డిస్టర్బెన్స్గా ఉందని ఆలోచన చేస్తున్నారు. కానీ అదేవిధంగా ఇటువంటి మంత్రతంత్రాలు మేమేం చేయలేకపోతున్నాం, మాకు ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా మేము కోరుకున్న కోరికలు ప్రతి ఒక్క కోరిక నెరవేరాలంటే ఏం చేయాలంటే, ఈ రోజు నేను చెప్పి ఈ యొక్క చిన్న ప్రయోగం అనేది మీరు చేసేయండి. ఒక ప్రయోగం 10-10 నిమిషాల్లో ఈ యొక్క ప్రయోగం అనేది మీకు పూర్తి అయిపోయింది. తర్వాత దీని మొహం కూడా మీరు చూడరన్నమాట. ఆటోమేటిక్గా మీరు కోరుకున్న కోరిక ఏ కోరిక అయితే ఉందో అది ఆటోమేటిక్ మీకు నెరవేరడం అనేది జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ ఏం చేయాలి అంటే, ఏడ వచ్చేసి మీకు నేను ఒక వైట్ పేపర్ అనేది మీకు కావాలి. ఒక వైట్ పేపర్తో మీకు ఒక రెడ్ పెన్ అనేది కావాలి. ఈ రెడ్ పెన్ వైట్ పేపర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మీరు యూనివర్సిటీలో చేసే ప్రతి ఒక్క ప్రయోగానికి డేట్లు ముహూర్తాలు ఏమి ఉండమాట. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, తింటే తిరిగి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఇది ఒక లవ్కు సంబంధించిన కాబట్టి ఇక్కడ ఒక లవ్ మ్యానిఫెస్టేషన్ మనం చేయాలి. కాబట్టి ఇది చేసే సమయానికి మీరు ఆ 10 నిమిషాలు మీ పక్కన ఎవరు ఉండకూడదు, మీ పక్కన ఎవరు ఉండకూడదు, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు అనమాట. అది ఒకవేళ మాకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, మీరు సాయంత్రం పూట చేసుకోవచ్చు అంటే ఆ విధంగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఈ యొక్క ప్రయోగం అనేది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. అసలు ఏం చేయాలి మీరంటే, మీరు ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి, ఒక రెడ్ పెన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు ఒక సర్కిల్ అనేది మీకు చూపిస్తారు. ఈ యొక్క సర్కిల్ అనేది మీరు గీసుకోండి అన్నమాట. ఇక్కడ ముందుగా వచ్చేసి మీరు ఈ విధంగా ఒక 8 ఆకారంలో ఒక సర్కిల్ అనేది గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసి మీరు ఇక్కడ 7 గీయండి. 7 అనేది ఈ విధంగా 7 గీయండి. ఇక్కడ 7 గీసారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే వచ్చేసి మీరు స్త్రీ పేరు రాయండి అనమాట. మీరు చిన్నగా ఉండే పేపర్ అనేది తీసుకోండి, స్త్రీ పేరు అనేది ఇక్కడ రాయండి. ఇక్కడ వచ్చేసి పురుషుడి పేరు అనేది ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళ పేరు అనేది ఇక్కడ రాయండి అనమాట. వాళ్ళ పేరు ఇక్కడ రాయండి. అయితే ఇక్కడ ముందు వాళ్ళ పేరు రాసిన తర్వాత దీని కింద వచ్చేసి 3 సార్లు ఈ విధంగా మీరు దీని కింద ఇక్కడ 3 సార్లు ఈ విధంగా గీయండి. మళ్ళీ ఇక్కడ కూడా 3 సార్లు గీయండి. ఈ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు ఆ యొక్క స్త్రీ మీకు ఏం కావాలి, ఆ యొక్క నీకు స్త్రీ వశం కావాలా, లేకపోతే ఆ యొక్క స్త్రీ మీకు ఏ విధంగా చేయాలంటే ఆ యొక్క స్త్రీ నీతో మాట్లాడాలనుకున్నప్పుడు ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క స్త్రీ నాకు వశం కావాలి అని రాసుకోండి. లేదు అనుకుంటే ఆ యొక్క స్త్రీ నాకు ఫోన్ చేయాలి అని రాసుకోండి. లేదు లేకపోతే ఆ యొక్క స్త్రీ నన్ను పెళ్లి చేసుకోవాలి అని రాయాలి. అయితే ఇక్కడ ఆ విధంగా రాయాలన్నమాట. మీ కోరిక ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక అనేది ఇక్కడ రాయాలి. ఇక్కడ రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీని కింద కూడా ఈ విధంగా 3 సార్లు గీయండి. ఈ విధంగా 3 సార్లు గీయండి. మ్యానిఫెస్టేషన్ అనేది చేయాలి. మ్యానిఫెస్టేషన్ అంటే ఏంటంటే ఏ విధంగా అయితే ఈ యొక్క పేపర్ పట్టుకొని మీరు ఈ విధంగా 2 చేతులు పెట్టేసి, నేను ప్రేమిస్తున్న స్త్రీ నాకు వశమైనందుకు నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. ఆ యొక్క స్త్రీ నేను పెళ్లి చేసుకున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము. ఆ యొక్క స్త్రీ నేనంటే చాలా ఇష్టము. ఆ యొక్క స్త్రీకి నేను లేకపోతే ఉండలేదు. ఆ యొక్క స్త్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఈ విధంగా మీ మనసులో ఒక ఫీలింగ్ అనేది అది జరిగిపోయిన విధంగా మీరు చెప్పుకోవాలి. ఆ చెప్పేటప్పుడు కూడా ఆ యొక్క స్త్రీ నువ్వు ఏ మాట చెబుతావు, ఆ యొక్క స్త్రీ అంటే నాకు చాలా ఇష్టం అన్నప్పుడు మీ ఇద్దరు కలిసిమెలిసి ఉన్నట్లుగా మీ మైండ్లో ఒక క్రియేషన్ చేసుకోవాలంటే మీ మెదడుకి ఒక క్రియేషన్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా నేను ఆ యొక్క స్త్రీని పెళ్లి చేసుకొని ఉన్నామంటే మీరు పెళ్లి చేసుకున్న విధంగా ఆ విధంగా ఊహించుకోవాలన్నమాట. ఆ యొక్క స్త్రీ మీరు ఎంజాయ్ చేస్తున్నాం అంటే ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నాం, ఆ ఫీల్ అనేది రావాలి, సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం ఆ విధంగా. ఈ విధంగా మీరు ఇక్కడ వచ్చేసి ఒక 5 నిమిషాలు అనేది మీరు ఇక్కడ మ్యానిఫెస్టేషన్ అనేది చేయాలన్నమాట. ఈ యొక్క ప్రేమ ఎందుకంటే ఇక్కడ మీరు ముందుగానే అది యొక్క స్త్రీతో నాకు అన్ని పరిచయాలు ఏర్పడిపోయినాయి, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది అనుకున్నారు. కాకపోతే ఇక్కడ ఏంది, యూనివర్స్లో ప్రతి ఒక్కటి కూడా జరిగిపోయినట్లుగా చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇక్కడ యూనివర్స్ ఏం జరుగుతుందంటే, నాకు నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావు, నేను చూశాను, కానీ ఆ కష్టపడుతున్నావు నన్ను అడగొద్దు, నువ్వు ఆ కష్టాన్ని నీ కష్టాన్ని నువ్వు తీసేసి సంతోషంగా ఉండు ముందు, ఆ ఫీలింగ్ అనేది ఆ బాధను తీసేసి పక్క తీసేసి దాన్ని తీసేసి నువ్వు సంతోషంగా ఉండు. అంత బాధ ఉండి కూడా సంతోషంగా ఉన్నావంటే అప్పుడు నీకు నేను దాన్ని ఇస్తానని యూనివర్స్ చెప్పడం జరిగిందన్నమాట. అందుకని ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా యూనివర్స్లో ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్క కోరిక కూడా జరిగిపోయినట్లుగా మనం ఊహించుకొని ఆ యొక్క ఫీలింగ్, అంటే మనోవ్యాధి ఉంది, 24 గంటలు దాని గురించి ఆలోచన చేస్తున్నాడు అని అంటుంటారు కదా, అటువంటిది మాట. మనకి ఒక ప్రయోగం మనం చేసినప్పుడు దాని గురించి ఆలోచన చేయబాకండి. మీరు ఆ కోరిక అనేది నాకు వదిలేసేసేయి, నేను చూసుకుంటాను, నువ్వు దాన్ని మర్చిపో, నువ్వు సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండని ఇక్కడ చెప్పింది మాట యూనివర్స్ మనకి. అందుకోసం ఎప్పుడైతే అసలు ఎంత బాధ అయినా సరే తీసేసి పక్కన పడేసి నువ్వు ఎంజాయ్ చేస్తుంటే 100% అనేది ఇక్కడ యూనివర్స్ ఇవ్వటం అనేది జరిగిద్ది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ విధంగా మ్యానిఫెస్టేషన్ చేయాలి. మ్యానిఫెస్టేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు, దీన్ని మీరు 7 సార్లు ఫోల్డ్ చేయండి. ఈ విధంగా 1 2 3 4 5 6 7 అని ఈ విధంగా నేనంటే మీకు ఫాస్ట్గా చూపించాను. మీరు చక్కగా నీట్గా 7 సార్లు ఫోల్డ్ చేసుకోండి. మీకు చిన్నగా ఉండే విధంగా, మీకు ఎంత ఉండే విధంగా చిన్న ముక్క అంటే మీకు చూపించిన ఎంత ఉండే విధంగా చిన్నది చేసుకోండి. మీరు చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని మీ పర్సులో కానీ లేకపోతే మీ సెల్ ఫోన్లో కానీ మీ నిద్రపోయే సమయంలో మీ దుప్పటి దేన్ని కానీ పెట్టేసేయండి. పెట్టేసి మీరు ఏం చేస్తారంటే 24 గంటలు అంటే ఈరోజు ఈ యొక్క ప్రయోగం చేశారు, చేసేటప్పుడు మీరు మ్యానిఫెస్టేషన్ చేశారు. మళ్ళీ సాయంత్రం మీరు నిద్రపోయే ముందు మళ్ళీ ఒక 5 నిమిషాలు మ్యానిఫెస్టేషన్ చేయండి. మళ్ళీ ఉదయాన్నే మీరు లేచినప్పుడు నిద్ర లేచిన వెంటనే ఒక 5 నిమిషాలు మ్యానిఫెస్టేషన్ చేయండి. మళ్ళీ సాయంత్రం పనుకునే ముందు ఒక 5 నిమిషాలు, మొత్తం 24 గంటల 4 సార్లు చేయండి. 4 సార్లు ఏం చేయాలి, ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయిందని 4 సార్లు చేయండి. ఈ 24 గంటల్లోనే మీరు ఎవరైతే ఈ యొక్క ప్రయోగం చేశారో వాళ్ళ దగ్గర నుండి మీకు ఫోన్ కానీ లేకపోతే ఒక మెసేజ్ కానీ రావటం జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఈ ఒక యూనివర్స్కి సంబంధించిన చిన్న చిన్న తంత్రాలు అన్నమాట. మనం ఏ మంత్రశాస్త్రంలో ఏ విధంగా చేస్తామో అయితే ఈ యొక్క ప్రయోగాల ద్వారా పక్కన వ్యక్తికి కూడా ఏం తెలియదు అన్నమాట, నువ్వేం చేస్తున్నావో తెలియదు. కానీ యూనివర్స్ తంత్రశాస్త్రంలో చేస్తుందే ప్రతి ఒక్క మనిషికి తెలిసింది. కాబట్టి నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకుని 100% రిజల్ట్ పొందుతారు. మీకు ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. మీరు ఎవరిని కోరుకుంటూ వాళ్ళు మీ దగ్గరకు రావడం జరిగింది. నెంబర్ 1 ప్రయోగాలు మీకు నేను తెలియజేస్తున్నాను. తంత్ర మంత్రాలు నేను చేయలేకపోతున్నామని బాధపడుతున్న వాళ్ళకి ఇటువంటి నెంబర్ 1 ప్రయోగాలు మేము తీసుకొని వస్తున్నాను. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు. అయితే ఎవరు సరే కొత్త వాళ్ళు ఈ వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.